కరాటేలో గోల్డ్ మెడల్ సాధించిన తిరుపతి విద్యార్థులు గోవాలో జరిగిన జాతీయ స్థాయి కరాటే పోటీలో తిరుపతి బైరాగిపటంలోని కామ్ సిటోరియా స్కూల్ ఆఫ్ కరాటే నందు కరాటే మాస్టర్స్ రత్నాకర్ వద్ద శిక్షణ పొందిన సోనికా వర్ణిక వెంకట్ సుజీత సూర్య రెడ్డి ధనుష్ రవీంద్ర కిరణ్ కుమార్ తదితర విద్యార్థులు గోల్డ్ మెడల్స్ ను సాధించారు వీరిలో సోనికా వర్ణిక సూర్యలు జపాన్ లో జరుగు అంతర్జాతీయ స్థాయి కరాటే పోటీలకు ఎంపికయ్యారు ఈ సందర్భంగా వీరిని స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మెడల్స్ సాధించిన విద్యార్థులను ఘనంగా సత్కరించారు అదేవిధంగా కరాటే మాస్టర్స్ రత్నాకర్ ను సత్కరించి అభినందించారు జాతీయ స్థాయిలో మెడల్స్ సాధించి తిరుపతి నగరానికి రాష్ట్రానికి దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో వెంకటేష్ కెఎన్ రాజా సుబ్రహ్మణ్యం రెడ్డి కరేటే మాస్టర్లు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు اشتركوا తిరుపతిలోని కేన్బు కాయ్ షిటోరియో కరాటే ఇన్స్టిట్యూట్ గురుదేవులైన రత్నాకరు వెంకటేశ్వరుల ద్వారా శిక్షణ పొందిన పిల్లలు గోవాలోని ఇంటర్నేషనల్లో కరాటే పోటీల్లో ఇక్కడ శిక్షణ పొందిన విద్యార్థుల్లోనే నలుగురు విద్యార్థులకి గోల్డ్ మెడళ్ళు ఇద్దరు విద్యార్థులకి సిల్వర్ మెడళ్ళు సంపాదించడం అయింది ఇదే విధంగా ఇంతకుముందు జరిగిన ఇంటర్నేషనల్ టోర్ టోర్నమెంట్స్లో కూడా కేరళలో కానీ బెంగళూరులో కానీ చిత్తూరు డిస్టిక్లో కానీ ఇదే సంస్థకు సంబంధించిన విద్యార్థులు బంగారు పతకాలు వెండి పథకాలు తీసుకొని రావడం జరిగింది కానీ తిరుపతిలో ఎవరికి కూడా ఇంత మారిగా శిక్షణ ఇచ్చి విద్యార్థులు నివర్తించి తాండమని ఎవరికీ తెలియదు ఈ విషయం తెలియజేస్తామని రాయలసీమ రంగస్థలి చైర్మన్ నా మిత్రుడైన గుండాలు గోపీనాథ్ ద్వారా పిల్లల్ని సన్మానించడం జరిగింది ఇదే విధంగా తిరుపతిలో ఎవరికైనా ఉత్సాహం ఉన్నా అభిమానం ఉన్నా పిల్లల్ని ఇంకా ప్రోత్సహిస్తే ఈ పిల్లలు తిరుపతికి మరియు ఆంధ్రప్రదేశ్కి మరియు మన రాష్ట్రానికి మరియు మన దేశానికి పేరు తెస్తారని తెచ్చుకుంటారని మీరు కూడా మీ సహాయ సహకారాలు ఈ పిల్లలకి అందించాలని కోరుకుంటారు నమో వెంకటేశాయ కెన్బోకా సిటీ కరాట స్కూల్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ సెక్రటరీగా మాట్లాడుతున్నా నా పేరు రత్నాకర్ ఈ కరాటే స్కూల్ నుండి త్రీ మెంబర్స్ జపాన్ సెలెక్ట్ అయ్యడం జరిగింది వీళ్ళు త్రీ మెంబర్స్ సూర్య వి సూర్య తీ సోనికా తీహెచ్ వర్ణిక ఈ ముగ్గురు స్టూడెంట్స్ మా దగ్గర శిక్షణ పొంది మా గురువుగారు అయినటువంటి సోక్యనీ దగ్గర ఈ ట్రైనింగ్ కోసం వెళ్తున్నారు ఇది ఆల్ ఇండియా ఆల్ ఇండియా కరాటే ఫెడరేషన్ అంటే ఆల్ ఇండియా కెన్బుకా సిటోరియో తరపున విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ ముగ్గురు వెళ్ళడం జరుగుతుంది వీళ్ళని మన తిరుపతికి కాదు మన రాష్ట్రానికి మన భారతదేశానికి ఒక మంచి పేరు తేవాలని చెప్పేసి ఈ పిల్లలు వీళ్ళ కళలు వీళ్ళ కళలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీ వంతు మీరు చాలామంది ఉన్నారు చాలా సంస్థలు ఉన్నాయి ఆ ముందుకు వచ్చి ఈ పిల్లలను కానీ ఆదుకుంటాన ఒక మ మన భారతదేశానికి ఒక మంచి ఉన్న స్థానాన్ని తెస్తా మంచి ప్లేసులు తెస్తారని చెప్పేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నా పేరు సోని అందరికీ నమస్కారం నా పేరు సోనికా నేను సిక్స్ ఇయర్ నుంచి ఇక్కడ కరాటే నేర్చుకుంటున్నాను ఇప్పుడు నేను బ్లాక్ బెల్ట్ డాన్ త్రీ అండ్ ఇప్పుడు రీసెంట్గా జరిగిన గోవా ఇంటర్నేషనల్ మెగా మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్లో నాకు ఒక గోల్డ్ మెడల్ అండ్ వన్ సిల్వర్ మెడల్ వచ్చింది అండ్ ఫర్దర్గా ఇప్పుడు జపాన్కి ట్రైనింగ్ తీసుకోవడానికి నాకు అవకాశం కూడా వచ్చింది ఈ ఇన్ని మెడల్స్ నేను సాధించడానికి కారణం మా మాస్టర్స్ అండ్ మా అమ్మ నాన్న అందరూ నాకు సపోర్ట్ చేయడానికి వల్ల ఇంత నేను సాధించగలిగాను అందరికీ నమస్కారం నా పేరు వర్ణిక మా నాన్న పేరు హేమాద్రి మా అమ్మ పేరు గీత నేను ఇప్పుడు బ్లాక్ బెల్ట్ డాన్ త్రీ పొజిషన్లో ఉన్నాను నేను గత ఆరు సంవత్సరాలుగా ఈ కరాటే నేర్చుకుంటున్నాను ఈ కరాటే ఫీల్డ్లో నేను చాలా మెడల్స్ సంపాదించాను ఇంటర్నేషనల్ నేషనల్ డిస్టిక్ స్టేట్ ఇలాంటి వాటి లెవెల్స్ అన్నిటిలో నేను మంచి మెడల్స్ తెచ్చుకున్నాను రీసెంట్గా నేను గోవా ఇంటర్నేషనల్ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్లో రెండు గోల్డ్ మెడళ్ళు తెచ్చుకున్నాను ఒకటి కటాలో ఇంకో ఇంకోటి గుంతెలో నెక్స్ట్ జపాన్ జపాన్కి వెళ్ళడానికి నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్ పేరు రత్నాకర్ మాస్టర్ ఇంకా వెంకటేష్ వెంకటేష్ మాస్టర్ ఇంకా విజయన్ డాక్టర్ విజయన్ సార్ ఇంకా నేను వీళ్ళ వీళ్ళ ద్వారా నేను జపాన్కి వెళ్తున్నాను నాకు ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చ ఇవ్వడానికి ఇచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను మా మా మాస్టర్లు ఇంకా మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు మా అమ్మ నాన్న చాలా కష్టపడి మమ్మల్ని ఎంత పొజిషన్కి తెచ్చారు మా మాస్టర్లు మాకు భయం లేకుండా అందరి ముందర ఓపెన్గా చేపించి మాకు స్టేజ్ ఫియర్ లేకుండా చేశారు ఒక ఆడపిల్లలకి ఎలాగా సెల్ఫ్ డిఫెన్స్ ఎలా చేసుకోవాలో అంతా బాగా నేర్పించి బయట ధైర్యంగా బ్రతకడానికి బాగా నేర్పించారు చాలా హెల్ప్ఫుల్గా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మా మాస్టర్లు